సిఓపిడి అనేది చాలా కామన్ డిసీజ్ అండి.
హ్మ్.
ఇప్పుడు మీరు వరల్డ్ వైడ్ స్టాటిస్టిక్స్ కనుక తీసుకుంటే టూ థౌజండ్ నైన్టీన్లో రెండు వేల పంతొమ్మిదిలో వరల్డ్ వైడ్ ఒక స్టడీ చేశారు.
హ్మ్.
అంటే ఏ డిసీజెస్ బాగా కామన్గా ఉన్నాయి అని చేస్తే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది ఇస్కీమిక్ హార్ట్ డిసీజ్, అంటే గుండె జబ్బు.
హ్మ్. హ్మ్.
తర్వాత స్ట్రోక్ అంటే బ్రెయిన్ స్ట్రోక్, థర్డ్ సిఓపిడి, అంటే థర్డే సిఓపిడి.
ఓహ్! ఆ! హ్మ్. ఓహ్! థర్డ్ సీఓపీడీ ఉంది. ఆ!
సో అంత కామన్.
ఆ! కానీ చాలా మందికి ఇది తెలియని విషయం అని కూడా చెప్పొచ్చు కదా!
ఎస్ ఎస్ అవునండి.
ఓకే.
సో ఇది చాలామందికి తెలియని విషయము. ఈ క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ గురించి అవేర్నెస్ చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ హార్ట్ స్ట్రోక్ అన్న బ్రెయిన్ స్ట్రోక్ అన్న వెంటనే వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది, కానీ ఇది అలా కాదనమాట.
హ్మ్.
సో ఇది third leading cause of death గురించి చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఒక సంవత్సరంలో కనుక ఒక వన్ ల్యాక్ మంది చనిపోయారంటే నెక్స్ట్ నెంబర్ వచ్చేసి స్ట్రోక్ది, నెక్స్ట్ నెంబర్ వచ్చేసి సిఓపిడిది.
హ్మ్. హ్మ్.
సో అంత కామన్ ఇది.
హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి లాస్ట్ ఇయర్ కనుక స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఇండియాలో ఆల్మోస్ట్ ముప్పై లక్షల నుంచి నలభై లక్షల మంది చనిపోయారు సిఓపిడి వల్ల, ఓన్లీ సిఓపిడి వల్ల.
హ్మ్. సిఓపీడీ వల్ల. ఆ!
ఈ ఏదైతే బర్డన్ ఉందో ఇది గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవబోతుంది ఫ్యూచర్లో.
ఆ!
ఎందుకని ఇంక్రీజ్ అవబోతుంది అంటే మనకి ఇప్పుడు ర్యాపిడ్గా అర్బన్ సెటిల్మెంట్స్ పెరుగుతున్నాయి, ప్లస్ కన్స్ట్రక్షన్ ఏరియాస్ అనేది ఫుల్ స్వింగ్లో ఉంది ఆల్ మేజర్ సిటీస్లో, ప్లస్ ఎయిర్ పొల్యూషన్ ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అండ్ అర్బనైజేషన్ పెరిగి లైఫ్ స్టైల్, డైట్ హ్యాబిట్స్ అనేవి చేంజ్ అయిపోతున్నాయి.
హ్మ్.
సో ఈ ఫోర్ ఫ్యాక్టర్స్ ఏంటంటే ఎర్లీ లైఫ్లోనే సిఓపిడి వచ్చే ఛాన్స్ని పెంచుతున్నాయి. ఎందుకంటే సిఓపిడి మామూలుగా ఎందుకు వస్తుంది?
హ్మ్.
ఈ అర్బన్ ఎక్కువగా పీల్చడం వల్ల, ఎక్కువగా పార్టికల్స్ పీల్చడం వల్ల, డస్ట్, పొల్యూషను, స్మోకింగ్, దీనివల్లే సిఓపిడి వస్తుంది.
హ్మ్. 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 ఇవి జనరల్ ఫ్యాక్టర్స్ అన్నమాట.
ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉండటం వల్ల ఏమవుతుంది మీకు ఆటోమేటిక్గా ఈ రిస్క్ అనేది ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే లాస్ట్ ఇయరే ఒక థర్టీ ల్యాక్స్ మెంబర్స్ చనిపోయారంటే సిఓపిడి వల్ల, ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్, ఆ నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా పెరిగే ఛాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. హ్మ్. హ్మ్.